హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to my channel. ఈరోజు మన వీడియోలో సొరకాయతో చాలా సింపుల్గా, టేస్టీగా, అలాగే హెల్దీగా ఉండేటట్టు ఎలాంటి మిల్క్ మేడ్ కానీ ఏమి కోవాస్ కానీ యూజ్ చేయకుండా చేస్తున్నామండి. ఇంట్లో ఉన్న వాటితోనే చాలా చిక్కగా మంచి గ్రేవీగా వచ్చే సొరకాయ రెసిపీ అయితే చూపించబోతున్నాను. వీడియోనైతే స్కిప్ చేయకుండా చూసేయండి. ఈ సీజన్లో మనకి సొరకాయ అనేది బాగా అవైలబుల్గా ఉంటుంది. ఇలా లేతగా ఉన్న ఒక చిన్న సొరకాయనైతే తీసుకోండి. లేతగా ఉంటే మనకి పాయసం అనేది మంచి టేస్టీగా వస్తుంది. ఇది సుమారుగా హాఫ్ కేజీ ఉంటుందండి. చూసారు కదా, దీన్ని పీల్ ఆఫ్ చేసుకొని ఇక్కడ గ్రేట్ చేసుకోవాలండి. ఈ విధంగా మనకి సొరకాయ లోపల వైట్ పార్ట్ ఉంటుంది. ఆ వైట్ పార్ట్ని గ్రేట్ చేయకూడదు. ఓన్లీ పై పైన గ్రీన్ పార్ట్ వరకు ఈ విధంగా గ్రేట్ చేసుకుంటే ఇక్కడ నాకు సుమారుగా ఒక కప్పు సొరకాయ తురుము అయితే వచ్చిందండి. దీన్ని మనము ఒక పక్కన పెట్టుకొని వెంటనే ఒక ప్యాన్ తీసుకొని దీంట్లో నెయ్యి వేసుకొని సొరకాయ తురుమునైతే ఫ్రై చేసుకోవాలి. సొరకాయని తురిమిన తర్వాత ఎక్కువసేపు పక్కన పెట్టుకోకూడదండి, కలర్ అనేది చేంజ్ అయిపోతూ ఉంటుంది. ఇది మీరు ఏ కర్రీ ఏది చేసినా కానీ సొరకాయతో ఇది మాత్రం మనము గుర్తుపెట్టుకోవాలి. ఎక్కువసేపు మనం అలా పక్కన పెట్టేసుకుంటే కలర్ అనేది మారిపోతుంది అనమాట. ఇప్పుడు మనం తురుముకున్న సొరకాయని నెయ్యిలో మంచిగా ఫ్రై చేసుకోవాలి. డ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకుంటే మనకి సొరకాయ అనేది మంచి టేస్ట్ కూడా వస్తుంది. దీంట్లో కొద్దిగా సొరకాయలో వాటర్ కంటెంట్ ఉంటుంది కాబట్టి ఈ వాటర్ మొత్తం పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత ఒక టీ గ్లాస్ వాటర్ పోసుకొని బాయిల్ చేసుకోవాలన్నమాట. ఎందుకంటే మనం మిల్క్లో వేసినప్పుడు ఎక్కువగా బాయిల్ అవ్వదు కాబట్టి ఇప్పుడు వాటర్ వేసుకొని బాగా దీన్ని బాయిల్ చేసుకోవాలి. వాటర్ మొత్తం ఈ విధంగా ఇంకిపోయి డ్రై అయ్యే వరకు మనం బాయిల్ చేసేసుకొని పక్కన పెట్టుకోవాలి. మరో స్టవ్ పైన బాండీ పెట్టుకొని హాఫ్ లీటర్ పాలు అయితే కాచుకొని రెడీగా పెట్టుకోవాలండి. ఈ పాలు మరిగేలోపు మనము కోవా కోసమని, కోవా వేయట్లేదు కాబట్టి కోవా ప్రిపరేషన్ కోసము ఇక్కడ నేను 6 నుంచి 7 బాదాము జీడిపప్పులు తీసుకొని ఇక్కడ గ్రైండ్ చేసుకున్నామండి. ఇదే మనము కోవా ప్లేస్లో యూజ్ చేస్తామన్నమాట. మంచి టేస్ట్గా ఉంటుంది పాయసము ఇది. ఈలోపు పాలు మనకి బాయిలింగ్ పాయింట్కి వచ్చేసినాయని నేను ఆల్రెడీ కాచిన పాలే యూజ్ చేస్తున్నాను. ఇప్పుడు మనం ముందుగా బాయిల్ చేసి పెట్టుకున్న సొరకాయ తురుము వేసుకొని పాలల్లో ఉడికించుకోవాలండి. ఎక్కువ టైం ఏమి పట్టదు, ఒక 10 మినిట్స్ వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకుంటే ఈ మిల్క్ అనేది బాగా అబ్జర్వ్ చేసుకుంటుంది సొరకాయ, మంచి టేస్ట్గా వస్తుంది. మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, నేను ఈ పాయసంలో ఎలాంటి కలర్స్ యూజ్ చేయలేదు. జనరల్గా గ్రీన్ కలర్ యూజ్ చేస్తారు కానీ యూజ్ చేయలేదు. ఈ సొరకాయ మగ్గిన తర్వాత దీంట్లోకి కొద్దిగా నేతిలో ఫ్రై చేసిన సేమియా అయితే వేసాను. ఈ సేమియా ప్లేస్లో మీరు సగ్గుబియ్యమైనా వేయొచ్చు, అసలు ఏమి వేయకపోయినా స్కిప్ చేసేసుకోవచ్చు అండి. ఒట్టి సొరకాయతో అయినా ఈ పాయసం అనేది మంచి టేస్ట్ వస్తుందన్నమాట. సేమియా తొందరగానే బాయిల్ అయిపోతుంది కాబట్టి మనకి ఒక 5 to 10 మినిట్స్లో బాయిల్ అయిపోతుంది సేమియా. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు మీకు ఈ వీడియోలో ఎనీ పాయింట్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయడానికి ట్రై చేయండి. మనకి ఇక్కడ సేమియా కూడా ఉడికిపోయిందండి. చూస్తున్నారు కదా, సైడ్లకు వచ్చేసి మనకి మీగడలాగా కట్టేస్తుంది. ఆ మీగడ అంచులను మొత్తం తీసి బాగా కలుపుకున్నట్లయితే మనకి మంచి టేస్ట్ వస్తుందండి. చూడండి, సైడ్న మనకి నార్మల్గానే మిల్క్తో బాయిల్ చేస్తున్నాం కాబట్టి మీగడలాగా వస్తుంది. అది మనకి పాలల్లో బాగా మిక్స్ చేసేసి కలుపుకోండి, మంచి టేస్ట్ వస్తుంది ఈ పాయసం. ఇది ఈ పాయసం అనే కాదండి, ఏ పాయసమైనా మనకి మిల్క్తో చేసినప్పుడు ఇట్లా ఆ మీగడని మనం మిల్క్లో కలిపేసుకుంటే మంచి టేస్ట్ వస్తుందన్నమాట. ఇప్పుడైతే మనం ముందుగా బాదం జీడిపప్పు పేస్ట్ని అయితే వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. అక్కడక్కడ ఉండలు కట్టినట్టు ఉంటుంది. బాగా కలుపుకుంటూ ఉంటే మనకి మిల్క్లో అనేది ఆ బాదం పేస్ట్ బాగా మిక్స్ అయిపోయి మంచి టేస్ట్ వస్తుంది ఈ పాయసానికి. చాలా హెల్దీ అండి, బలం కూడా, ఎందుకంటే బాదం వేస్తున్నాము అలాగే క్యాజు వేస్తున్నాము కాబట్టి బాగా మిక్స్ చేసుకొని కలిపేసుకొని మనము దించేసుకోవటమేనండి. ఇప్పుడు మనం పేస్ట్ వేసిన తర్వాత ఎక్కువ టైం ఏమీ పట్టదు మనకి ఈ పాయసం రెడీ అవ్వటానికి. హెల్దీ రెసిపీ అండి. మనకి ఈ సమ్మర్లో మంచి కూల్గా ఉంటుంది బాడీ కూడా సొరకాయతో తినడం వల్ల. చూసారు కదా, ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు లాస్ట్ చివరిగా మనము షుగర్ అయితే యాడ్ చేసుకోవాలండి. నేను హాఫ్ కేజీ సొరకాయకి ఒక 50 to 70 grams sugar అయితే పడుతుంది. మేము ఎక్కువగా షుగర్ అయితే యూజ్ చేయము, అంటే sweet ఎక్కువగా తినము కాబట్టి 50 to 70 grams అయితే వేస్తున్నాను. మీకు కావాలి అనుకుంటే, కొద్దిగా తీపిగా కావాలి అనుకుంటే ఒక 100 గ్రామ్స్ దాకా అయితే పడుతుందండి. అది మీ స్వీట్ని బట్టి అడ్జస్ట్ చేసుకొని వేసేసుకోండి. మనం షుగర్ యాడ్ చేసిన తర్వాత ఎక్కువ టైం అయితే పట్టదు. ఓన్లీ షుగర్ కరిగితే సరిపోతుంది. మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని దించేసుకోవటమేనండి. చూసారు కదా ఎంత హెల్దీ అయిన రెసిపీయో, దట్టు ఈజీగా చేసేసుకోవచ్చు, మనకి ఎక్కువ టైం కూడా పట్టదు. పిల్లలు అలా అడగంగానే ఇలా చేసేసి పెట్టేయచ్చు అనమాట. మనం నేతిలో వేయించుకున్న కాజు కానీ కిస్మిస్ కానీ ఇంకా బాదము ఏ డ్రై ఫ్రూట్స్ అయినా యాడ్ చేసేసుకోవచ్చు. ఆరిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని కూల్ కూల్గా తిన్నామంటే ఆహా అన్నట్టు ఉంటుందన్నమాట, అంత టేస్టీగా ఉంటుంది. చూసారు కదా, ఈ వీడియో మీకు నచ్చినట్టే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.